Hello, welcome back to my channel. ఏంటి ఏదో ప్రిపేర్ చేస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇలా నీళ్ళు మరగబెడుతున్నాను. ఇది కొత్త డిష్. ఇలా నీళ్ళు మరగబెట్టడం వల్ల ఆ డిష్ మట్టి ఫ్లేవర్, మట్టి వాసన రాకుండా ఉంటుందట. సో ఇలా నేను రెండు డిషెస్ తీసుకున్నాను. ఆ రెండిట్లో వాటర్ మరగబెట్టేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఒకటి పెరుగు తోడేసుకోవడానికి యూజ్ చేస్తున్నాను, ఇంకోటి దేనికో మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ నేను పెరుగుకి ఎందుకు యూజ్ చేస్తున్నానంటే, ఇప్పుడు మనం బయట ఎక్కడ చూసినా స్టాళ్ళు పెట్టి మరి కుండల్లో పెరుగు తోడేసి అమ్ముతున్నారు కదా. సో మనమే ఇంట్లో ఎందుకు ట్రై చేయొద్దు అనేసి నేను ఇలా చిన్న పాట స్పెషల్గా పెరుగు తోడేసుకోవడానికి కోసమే తెప్పించుకున్నాను. ఫస్ట్ డే రోజు నార్మల్గా మనం గిన్నెలో తోడు ఎలా అయితే తోడేస్తామో కొంచెం వేసి పెరుగు తోడు పెట్టాను. కానీ అది పెరుగు తోడుకోవడానికి చాలా టైం పట్టింది. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వరకు మంచిగా తోడుకుంది. కానీ నెక్స్ట్ డే రోజు కాస్త ఎక్కువ వేసాను. అంటే నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే, కుండలో కాస్త ఎక్కువ వేస్తేనే పెరుగు తొందరగా తోడుకుంటుంది. నెక్స్ట్ డే ఇలా మార్నింగ్ కల్లా తోడుకుంది. అండ్ కమ్మగా తీయగా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి.